నియంత్రణ సమన్వయ వ్యవస్థ, control the coordination system. Dear students, ఈరోజు మనం నియంత్రణ సమన్వయ వ్యవస్థ, Control the coordination system అనే పాఠ్యాంశం నుంచి సమీకృత వ్యవస్థలు, నాడీ సమన్వయం, ఇంటిగ్రేటింగ్ పాత్వేస్, నర్వస్ కోఆర్డినేషన్ అనే అంశం గురించి తెలుసుకుందాం. మన శరీరంలోని అన్ని శరీర భాగాల విధులను మెదడు నియంత్రిస్తుందని గ్రీకులు నమ్మేవారు. మెదడుకు దెబ్బ తగిలిన వ్యక్తుల ప్రవర్తనలో గణనీయమైన మార్పు రావడమే వారి నమ్మకానికి కారణం. ఇక్కడ మనం పటంలో చూస్తున్నాం కదా, నాడీ వ్యవస్థ, నర్వస్ సిస్టమ్. గ్రీకు శరీర ధర్మశాస్త్రవేత్త గాలెన్ ఒక పరిశీలన చేశాడు. అదేమిటంటే, రథం నుండి కిందపడి మెడపై దెబ్బ తగిలిన ఒక రోగిపై పరిశీలన చేశాడు. ఈ పరిశీలన జరిపే వరకు శరీర భాగాలను నియంత్రించడంలో మెదడు పాత్రపై సరి అయిన అవగాహన లేదు. ఇక్కడ మనం పటంలో చూస్తున్నాం కదా, ఈయనే గ్రీకు శరీర ధర్మశాస్త్రవేత్త గాలెన్. ఈయన క్రీస్తుపూర్వం నూట ఇరవై తొమ్మిది నుండి రెండు వందల సంవత్సర కాలానికి చెందినవాడు. మెడపై దెబ్బ తగిలిన రోగి తన చేతి స్పర్శను కోల్పోయాడు. కానీ అతని చేతి కదలికలు మామూలుగానే ఉన్నాయి. దీనిని బట్టి మన శరీరంలో రెండు రకాల నాడులు ఉంటాయని, వాటిలో ఒకటి జ్ఞానానికి అనగా సెన్స్కి సంబంధించిందని, రెండవది చర్యకు అనగా యాక్షన్కు సంబంధించిందని నిర్ణయానికి వచ్చాడు. ఇక్కడ మనం పటంలో చూస్తున్నాం కదా, నాడీ వ్యవస్థ, నర్వస్ సిస్టమ్. నాడీకణం నిర్మాణం, structure of the nerve cell. నాడీకణం శాశ్వత స్లైడ్ను తీసుకుని సూక్ష్మదర్శిని సహాయంతో పరిశీలించి దాని భాగాలను గుర్తిద్దాం. నాడీకణం దాని భాగాలు, nerve cell and its parts. Sameer, ఇప్పుడు నువ్వు గమనించినటువంటి నాడీకణంలో నీవు పరిశీలించిన భాగాలేమిటి?
నాడీకణంలో నేను గమనించినటువంటి భాగాలు ఇక్కడ పటంలో చూసినట్లయితే డెండ్రైట్స్, నిస్సెల్ కణికలు నిస్సెల్స్ గ్రాన్యూల్స్, కేంద్రకం న్యూక్లియస్, కణదేహం సెల్ బాడీ are సైటాన్, ష్వాన్ కణం ష్వాన్ సెల్, తంత్రికాక్షం ఆక్సాన్, రాన్వీర్ కణుపులు రాన్వీర్ నోట్స్, మైలిన్ త్వచం మైలిన్ షీత్, నాడీ సంధి సైనాప్టిక్ నాబ్, నాడీ అంత్యాలు ఆక్సాన్ ఎండ్స్. ఇవి నేను గమనించినటువంటి భాగాలు.
ప్రతి నాడీ కణంలోనూ స్పష్టమైన కేంద్రకాన్ని కలిగి ఉండే కణదేహం సైటాన్ ఉంటుంది. కణదేహం పైనుండి రెండు రకాల సన్నని నిర్మాణాలు బయటకు పొడుచుకొని వచ్చినట్లు ఉంటాయి. ఎక్కువ సంఖ్యలలో ఉన్న చిన్న చిన్న నిర్మాణాలను డెండ్రైట్స్ అంటారు. ఇవి శాఖలు కలిగి మొనదేలి ఉంటాయి. ఇక్కడ మనం పటంలో చూస్తున్నాం కదా, కణదేహం పైనుండి కొన్ని సన్నని నిర్మాణాలు బయటకు పొడుచుకొని వచ్చినట్లు మనకు కనబడుతున్నాయి కదా, వీటినే మనం డెండ్రైట్స్ అంటాం. కణదేహం నుండి ఒకే ఒక్క పొడవాటి నిర్మాణం బయలుదేరుతుంది. దీనిని తంత్రికాక్షం ఆక్సాన్ అంటారు. ఇక్కడ మనం పటంలో చూస్తున్నాం కదా, కణదేహం నుండి ఒక పొడవాటి నిర్మాణం బయలుదేరడాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. దీనినే తంత్రికాక్షం ఆక్సాన్ అంటాం. తంత్రికాక్షం శరీరంలోని వివిధ భాగాలకు విస్తరిస్తుంది. తంత్రికాక్షాన్ని ఆవరించి కొవ్వు పదార్థాలను కలిగిన మైలిన్ త్వచం మైలిన్ షీత్ ఉంటుంది. ఇక్కడ మనం పటంలో చూస్తున్నాం కదా, తంత్రికాక్షాన్ని ఆవరించి ఉన్నటువంటి ఒక భాగాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. ఈ భాగాన్ని మనం మైలిన్ త్వచం మైలిన్ షీత్ అంటాం. మైలిన్ త్వచం అనగా ఆచ్ఛాదనంలో అక్కడక్కడ గల ఖాళీలను రాన్వీర్ కణుపులు రాన్వీర్ నోట్స్ అంటారు. ఇక్కడ మనం పటంలో చూస్తున్నాం కదా, మైలిన్ త్వచంలో అక్కడక్కడ గల ఖాళీ ప్రదేశాలను మనం రాన్వీర్ కణుపులు రాన్వీర్ నోట్స్ అంటాం. మైలిన్ త్వచం అనగా ఆచ్ఛాదనం గల నాడీ కణాలను మైలిన్ సహిత నాడీ కణాలు మైలినేటెడ్ ఫైబర్స్ అని, మైలిన్ త్వచం అనగా ఆచ్ఛాదనం లేని కణాలను మైలిన్ రహిత కణాలు నాన్ మైలినేటెడ్ ఫైబర్స్ అని అంటారు. ఈ మైలిన్ త్వచం ఒక తంత్రికాక్షాన్ని పక్కననున్న తంత్రికాక్షం నుండి వేరు చేస్తుంది. మైలిన్ త్వచం శ్వాన్ కణములతో మరియు క్రొవ్వు పదార్థాలతో చేయబడి ఉంటుంది. ఇక్కడ మనం పటంలో చూస్తున్నాం కదా, నాడీ కణం నర్వ్ సెల్. నాడీ దేహం మాత్రం అనగా నర్వ్ సెల్ బాడీ మాత్రం మెదడులో కానీ అనగా బ్రెయిన్లో కానీ, వెన్నుపాములో కానీ అనగా స్పైనల్ కార్డ్లో కానీ, లేదా వెన్నుపాము నుండి బయలుదేరే పృష్ఠ అనగా డోర్సల్లో కానీ, ఉదర నాడీ సందులలో అనగా వెంట్రల్ రూట్ గ్యాంగ్లియన్లో కానీ ఉంటుంది. ఒక నాడీ కణంలోని డెండ్రైట్లు వేరొక కణంలోని డెండ్రైట్లతో కానీ లేదా ఆక్సాన్తో కానీ కలిసే ప్రదేశాన్ని నాడీ కణ సంధి సినాప్స్ అంటారు. ఇక్కడ మనం పటంలో చూస్తున్నాం కదా, ఒక నాడీ కణంలోని డెండ్రైట్లు వేరొక కణంలోని డెండ్రైట్లతో కానీ ఆక్సాన్లతో కానీ కలిసి నాడీ కణ సంధి సినాప్స్ను ఏర్పరుస్తున్నాయి.
నాడీ కణసందులు సైనాప్సెస్. ఇవి మెదడు బ్రెయిన్ వెన్నుపాములపై అనగా స్పైనల్ కార్డ్పై, అదేవిధంగా వెన్నుపాము చుట్టూ అరౌండ్ స్పైనల్ కార్డ్ చుట్టూ ఉంటాయి. తంత్రికాక్షాలు ఆక్సాన్స్. ఇవి మెదడు బ్రెయిన్ అదేవిధంగా వెన్నుపాముల నుండి అనగా స్పైనల్ కార్డ్ నుండి శరీరంలోని వివిధ భాగాలకు ప్రచోదనలను అనగా సిగ్నల్స్ను తీసుకువెళ్తాయి.
These PRAVINYA L M S lessons are being provided for free of cost to government schools only through P L M S. If teachers are interested in creating e-learning classes or digital classes or video classes, PRAVINYA will provide content training program to teachers as per PRAVINYA training schedules at Hyderabad. Content training required teachers, please mail us at info at pravinya dot net. For more details, you can just log on to our website w w w dot pravinya dot net. You can also contact at two double seven, three double zero three nine or two double seven, three zero seven nine five. And also you can call up at Sunil at nine five double three four six seven two eight seven or Prasad at double nine double six zero zero six double seven two. PRAVINYA is a registered society under A P Societies Registration Act, working towards enhancing opportunities available to students in government schools in rural areas. PRAVINYA does not take any funding from the government for any of its activities. It is self-funded and all services provided are free of cost.